హైదరాబాద్‌లో నకిలీ వైద్యుల అరాచకం, మురికివాడలే టార్గెట్గా మందుల మాఫియా. వైద్యో నారాయణో హరి అంటారు, కానీ హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో వైద్యుల దగ్గరికి వెళ్తే మాత్రం ప్రాణాలు హరి అనడం ఖాయం. నకిలీ వైద్యులు పేదల ఆరాటాన్ని క్యాష్ చేసుకుంటూ వైద్య వృత్తిని డబ్బు దండుకోవడానికి ఆయుధంగా వాడుకుంటున్నారు. ఈ నకిలీ వైద్యులు అమాయక ప్రజల ఆరోగ్యాన్ని ముప్పుతిప్పలు పెడుతున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో ఇప్పటి వరకు వంద మందికి పైగా నకిలీ డాక్టర్లను Telangana Medical Council గుర్తించింది. ఎలాంటి వైద్య పట్టాలు లేకుండా ప్రాక్టీస్ చేస్తున్న వీరు ఫేక్ సర్టిఫికెట్లు సృష్టించి క్లినిక్లు నడుపుతున్నారు. మరికొందరు గుర్తింపు లేని యూనివర్సిటీల నుంచి ఎంబీబీఎస్ పట్టాలు కొనుగోలు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ నకిలీ డాక్టర్లు ఎక్కువగా బస్తీలు, మురికివాడలను టార్గెట్ చేస్తున్నారు. యాభై రూపాయలు, వంద రూపాయల ఫీజు తీసుకుంటూ పేద ప్రజలను ఆకర్షిస్తున్నారు. అధిక మోతాదుతో యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్లను సిఫార్సు చేస్తూ రోగుల ఆరోగ్యాన్ని దెబ్బతీశారు. ఈ నకిలీ డాక్టర్ల క్లినిక్లకు సంబంధించి నూట నలభై మందుల షాపులను కూడా అధికారులు గుర్తించారు. అనుమతులు లేకుండా మెడిసిన్లు విక్రయిస్తూ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. తీవ్ర ఆరోగ్య సమస్యలు ఎదుర్కోకూడదంటే ప్రజలు ఇలాంటి నకిలీ వైద్యుల చేతికి చిక్కకుండా జాగ్రత్త పడాలని, నిజమైన వైద్యులను మాత్రమే సంప్రదించాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.